అందరికీ నమస్కారం. పూజలు ఎందుకు అనే ప్రశ్నకు సమాధానంగా మన పూర్వజన్మ పాపకర్మల ఫలితాన్ని అనుభవించే శక్తిని ప్రసాదించమని దేవుణ్ణి వేడు వేడుకుంటాము. అదే పూజ. దైవ మందిరం అంటే దేవాలయాలు కావచ్చు, ఇంటి వద్ద కావచ్చు. దేవుని ముందర కూర్చొని పూజించడం మన ఆచారం. ఆస్తికులంతా దైవారాధన పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. పూజలో సాధారణంగా ఆరాధనకు దైవ మందిరంలో విగ్రహాలు, పటాలు ఉంచుకుంటాం. భగవద్ధ్యానానికి ఏకాగ్రత అవసరం. అన్ని వైపులకు చలించే ఇంద్రియాలను, మనస్సును ఒక మూర్తిపై కేంద్రీకరించేందుకు, మనస్సును స్వాధీనపరుచుకునేందుకు విగ్రహమో పటమో పూజా సమయంలో ఉంచుకుంటాం. అట్లా లేని పక్షంలో మనసు మన మాట వినదు కదా, ఎన్నో ఆలోచనలు వస్తూ ఉంటాయి. మనసుకు బా బాహ్య ప్రపంచం వైపు పోనీయకుండా ఈ మూర్తి ఆపుతుంది. మనస్సును, ఇంద్రియాలను పట్టి ఉంచేందుకై పూజకు కంటికి ఇంపైన రంగురంగుల సువాసనాభరితమైన పూలను, చెవికింపుగా మంత్రోచ్చారణతో ఘంటానాదాన్ని, అగరవత్తుల ధూపం, గంధం, కర్పూరహారతి నాసికకు, నామ సంకీర్తనతో పాటుగా తీర్థప్రసాదాలు నోటికి తృప్తిని కలిగిస్తాయి. ఈ విధంగా ఇంద్రియాలు శాంతిస్తే మనస్సు స్వాధీనమవుతుంది. ధూప దీప నైవేద్యాలు ఇంద్రియాలను అంతర్ముఖం చేయటానికి ఉపకరిస్తాయి. భగవంతునికి అర్పించే పూలు, పత్రి, ఫలాలు, దీపం, ధూపం, కర్పూరహారతి ఆరోగ్యరీత్యా వైజ్ఞానికంగానూ ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని పాశ్చాత్య శాస్త్రజ్ఞులు, తత్వవేత్తలు సైతం పరిశీలించి తమ అభిప్రాయాలను నిర్దిష్టంగా తెలిపారు. కనుక ప్రతి గృహంలోనూ ప్రతిరోజు ఉదయము సాయంత్రము దీపారాధన చేసి పూజా కార్యక్రమాలు చేస్తే ఎంతో మంచిది.